ॐ गणपताये कार्तिकेयाये विक्रमायाये कृष्ण परमात्मा जटाधराये विश्वनाथाये धूं दुर्गदेवीये नमः।
Geetika Ramachandra TV ప్రేక్షకులు ప్రత్యేక అభినందనలు. Geetika Ramachandra TV చూస్తున్నటువంటి వాళ్ళకి నా అభినందనలు. నేను చెప్పే ఇంపార్టెంట్ విషయం జాగ్రత్తగా ఆలోచించండి. మన శరీరంలో చాలామంది క్యాన్సర్ వ్యాధి వస్తుంది. Throat cancer, breast cancer, blood cancer వస్తుంది. శరీర అంతర్గత అవయవాలు క్యాన్సర్ వస్తుంది. అయితే ఈ క్యాన్సర్ వ్యాధికి మందు అనేది ఇంతవరకు కనుక్కోవాలి, కాకపోతే కంట్రోల్ చేసుకుంటూ రావాలి. అయితే ఈ క్యాన్సర్ వ్యాధి నయం అవడానికి దుర్గామాత యొక్క బీజాక్షర మంత్రాలు ఉన్నాయి. ఈ క్యాన్సర్ వ్యాధి నయం అవడానికి దుర్గామాత యొక్క బీజాక్షర మంత్రాలు ఉన్నాయి. ఎవరైతే ఈ దుర్గామాత బీజాక్షర మంత్రాల్ని ధ్యానం చేసి జపం చేసి అమ్మవారికి పంచ ద్రవాలతో అభిషేకం చేసి పంచ నైవేద్యాలు సమర్పిస్తారు, వారికి క్యాన్సర్ వ్యాధి నయమయ్యే అవకాశం ఉంది. ఎవరైనా సరే క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. అమ్మవారి మనకి మంత్రాలు ఇస్తాం, బీజాక్షర మంత్రాలు. దుర్గాదేవి నమో దేవి మహామాయ సృష్టి సంహారకారిణి అనాథ నిధనే చండి గుప్తం ప్రవేశవే ఓం నమో దుర్గాదేవి. అమ్మవారిని మహాశివుడు, మహావిష్ణువు, బ్రహ్మదేవుడు అందరూ పూజించారు. మహావిష్ణువు అయితే ఆయనకి అర్థం కాలే. ఎప్పుడు వీళ్ళు ఇద్దరు రాక్షసులు, ఆయన్ని ఇద్దరు రాక్షసులకి విష్ణుమూర్తికి ఘోర యుద్ధం జరుగుతుంది. ఎవరా రాక్షసులు అంటే మనకందరికీ తెలిసిన వాళ్ళే. మనం మాతర్మే మధుకైటభగ్నే మహిష ప్రాణపహోద్యమే అంటే మధు కైటభులు ఇద్దరు రాక్షసులు. ఈ ఇద్దరు రాక్షసులు కూడా విష్ణుమూర్తి చెవు యొక్క గుబుల నుంచి జన్మించినటువంటి వాళ్ళే. విష్ణుమూర్తి యోగనిద్రలో ఉన్నప్పుడు ఇద్దరు రాక్షసులు జన్మించి బ్రహ్మ మీద యుద్ధానికి వెళ్తారు. బ్రహ్మదేవుడు నేను కాదా యుద్ధం చేయడానికి మీతో, మా తండ్రి గారైనటువంటి విష్ణుమూర్తి చేస్తానని చెప్పేసి విష్ణుమూర్తి దగ్గరికి వస్తాడు. ఇప్పుడు విష్ణుమూర్తికి మధు కైటభుల యుద్ధం తీవ్రమైన యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో విష్ణుమూర్తి శ్వాస నుంచి పడిపోతాడు. అప్పుడు అమ్మవారిని ఏం చేస్తాడంటే, నమోదేవి మహామాయ సృష్టి సంహారకారిణి, అనాథనైపోయాను తల్లి, అనాథ నిధనే చండి, భుక్తి ముక్తి ప్రదే శివే. శివే అంటే అమ్మవారి పేరు కూడా శివే. ఓం నమో దుర్గాదేవి నమః అనే మంత్రంతో ఆయన అమ్మవారిని పూజిస్తాడు, ధ్యానిస్తాడు. అప్పుడు అమ్మవారు ఏం చేస్తుందంటే ఆ మధుకైటభుల వైపు వక్రచూపు చూస్తుంది అనమాట. ఈ మధుకైటభులు రాక్షసులు కదా, ఇలా కామ వాంఛ కోరికలు ఎక్కువ. ఎప్పుడైతే అమ్మవారిని వక్రచూపుతో చూస్తారో ఆ టైంలో విష్ణుమూర్తి వాళ్ళు సంహరించేస్తారు. అంటే అమ్మవారి శక్తి చూడండి, విష్ణుమూర్తిని కూడా యుద్ధంలో గెలిపించింది ఆవిడ. ఎందుకంటే విష్ణుమూర్తి అమ్మవారి బిడ్డే. అందువల్ల అంతటి ఘోరమైనటువంటి అంత ఘోరమైన కష్టాన్ని కూడా తొలగించింది కాబట్టి క్యాన్సర్ వ్యాధిని కూడా తొలగించే అవకాశం ఉంది అమ్మవారి యొక్క పూజల వల్ల, జపాల వల్ల. 100% తొలగుతుంది, దానికి డౌట్ ఏం లేదు. అంటే కేవలం అమ్మవారు తెలుసుకుంటూ అవుతుంది, దుర్గామాత తెలుసుకుంటూ అవుతుంది, కానీ అంటే ఏముండదు. అందువల్ల క్యాన్సర్ వ్యాధి గ్రస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా పీఠాన్ని సందర్శించండి, మమ్మల్ని సంప్రదించండి. మీ మంత్రశక్తి ఇస్తాం. ఆ మంత్రశక్తి ద్వారా మీరు గొప్పవాళ్ళు అవుతారు, క్యూర్ అవుతుంది క్యాన్సర్ క్యూర్ అవుతుంది. Thank you.